శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నాకు ఒక దివ్యానుభూతిని కలిగించినటువంటి ఒక ఆనందాన్ని మీ ముందు వ్యక్తం చేసుకుంటాను. చాలా మధురమైంది అది. అది కూడా ఇవాళ తెల్లవారుజామున నాకు కలిగినటువంటి ఒక మానసిక స్పందన, అది ఆనందం. సాధారణంగా మరి వేసవికాలం తెలియందే ఉంది. బయట ఆఫీస్ వర్క్స్ అవన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు స్నానం చేసినా ఇంకా చేయాలనిపిస్తూనే ఉంటుంది చన్నీళ్ళతో. సరే అయిపోయింది, పడుకోగానే సడన్గా కరెంటు పోయింది, ఫ్యాన్ అయిపోయింది, లైట్లు లేవు, గాలి వస్తుంది బయట, ఏంటో చిమ్మ చీకట్లు, చిరాకేసేసింది ఏంటి అని చెప్పి. సరే ఏదో విద్యుత్ శక్తి వాడి పుణ్యం అంటూ మళ్ళీ ఫ్యాన్ తిరగటం ప్రారంభమైంది. ఫ్యాన్ తిరగటంతో పాటు చల్లటి పిల్లవాయువు అలా శరీరాన్ని స్పర్శించేటప్పటికి తెలియని ఆనందం కలిగింది నాకు, చాలా సంతోషంగా. మరి చల్లటి పిల్లవాయువు తనతో పాటు చిరుజల్లుల్ని కూడా తీసుకొచ్చి నన్ను పలకరింపజేసింది, ఇంకా ఆనందం కలిగింది. సరే మరి ఇంకా ఆ గాలి పెరుగుతూ వచ్చింది, అలాగే వర్షం కూడా పెరుగుతూ వచ్చింది. ఫ్యాన్ ఆగలేదు లేదంటే తిరుగుతూ ఉంది. మరి ఎప్పుడు నిద్ర పట్టేసిందో నిద్ర పట్టేసింది, మంచి నిద్ర, డీప్ నిద్రలోకి, గాఢ నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఒక మందస్మిత స్వరం వినిపించింది, అంకుల్ ప్లీజ్ అంకుల్ ఒక్కసారి లేవరా అని. మళ్ళీ రెండోసారి అంకుల్ లేవండి అంకుల్ ప్లీజ్ అంకుల్ అని. ఏంటో నాకే తెలియక మగతలో ఏంటి ఇలా అంకుల్ అంకుల్ అంటున్నారు, ఎవరు వచ్చారా ఏంటి అని గబాలన కళ్ళు తెరిచి చూస్తే ఏం లేదు, పైన ఫ్యాన్ తిరుగుతుంది, గాలి, బయట వర్షం, ఆ తర్వాత తలుపులు వేసున్నాయి. ఏదో మగతగా అవును, ఏదో ఏదో సబ్జెక్ట్ వస్తుందేమో, ఏదో కళ అనుకొని మళ్ళీ పడుకున్నా. పడుకున్న నిద్రలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈసారి బాగా ఆతృతతో అంకుల్ ప్లీజ్ అంకుల్ లేవండి అంకుల్, ఒక్కసారి uncle please my request uncle అంటూ ఇలా మాట్లాడుతుంటే నాకే తెలియకుండా మరి నా హృదయ గవాక్షాలు తెరుచుకున్నాయండి. అలాగే నా మనోనేత్రాలు తెరుచుకొని చూస్తే నా కళ్ళ ముందు ధవళ కాంతులతో దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి, శోభాయమానంగా విరాజిల్లుతున్నటువంటి ఒక కాంతి, ఒక దేదీప్యమానమైన తెలుగు తేజం, వెలుగు తేజం కనిపించింది. అది చూడంగానే అసలు నా కళ్ళు నాకే అసలు తెరవలేకపోతున్నాను, కళ్ళు ఏమైపోతాయని భయం. మెల్లిగా స్లోగా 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 చూస్తే అమీబియా లాగా ఇలా కిందకి పైకి సాగుతూ ఉంది. చాలా బాగుంది ముచ్చటగా అనుకొని పట్టుకుపోయాను. నవ్వుతూ పక్కపక్క నవ్వుతూ అసలు అందట్లే. ఏం నవ్వుతున్నావు అంటే, ఎక్కడైనా సరే ఆత్మ నీకు దొరుకుతుందా అంది. ఆత్మ ఏంటి, దొరకటం ఏంటి అని అడిగాను నేను. నేను ఆత్మన అంకుల్ అంది. ఆత్మవా? ఏ ఆత్మవమ్మ తల్లి నువ్వు, ఎవరాత్మవి అని అన్నా. నేను అనగానే పరమాత్మవా అని నవ్వుతూ జోకేశాను. కాదు అంకుల్, మీ ఇష్టం, మీరు నన్ను చందన అనుకోండి, హరిచందన అనుకోండి, వందన అనుకోండి, మీ ఇష్టం, ఏ పేరుతో పిలిచినా సరే పలుకుతాను. నేను ఆత్మని. ఆత్మ అంటే మీకు తెలుసా? ఆత్మహత్య చేసుకున్న దాన్ని నేను. అనగానే ఆశ్చర్యం వేసి, ఏంటి తల్లి ఆత్మహత్య చేసుకున్నావా నువ్వు? అవును అంకుల్, ఆత్మహత్య చేసుకున్నాను. నేనే కాదు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు కదా, వాళ్ళందరి తరఫున నేను ఈ రోజున మీ దగ్గరికి ఈ రూపంలో వచ్చాను. ఎందుకు వచ్చానో తెలుసా అమ్మా? చెప్పమ్మా. మేము పడుతున్న బాధలు, మా మనసులో ఉన్నటువంటి ఆత్మ నివేదన, వేదన మీ ముందుంచాలని వచ్చాను. ఎందుకంటే మీరు రోజు మరి వాట్సాప్ గ్రూప్స్లో Naarumanchi నోట ఒక మంచి మాట అంటూ అవేర్నెస్ తెప్పించేటువంటి చాలా టాపిక్స్ ఆడియో టెక్స్ట్ పెడుతుంటారంటే ఆడియో. మరి అట్లాగే మా అందరి తరఫున, ఆత్మహత్యలు చేసుకున్న వారందరి తరఫున కూడా మీరు మా ఆత్మ నివేదన దాంట్లో వినిపించరా అనగానే నాకు ఆశ్చర్యం వేసి, సరేనమ్మా చెప్పమ్మా, నీ వేదన ఏంటో, నీ నివేదన ఏంటో అనగానే చెప్పడం స్టార్ట్ చేసిందండి. అంకుల్, నేను చాలా చక్కటి పిల్లని, అందమైన పిల్లని, తెలివితేటలు గల పిల్లని, బొద్దుగా ఉంటాను, ఎర్రగా ఉంటాను, ముద్దుగా ఉంటాను. మా అమ్మా నాన్నలకి గారాల పట్టి. మరి నాలాగనే అందరూ కూడా, మేమందరం చనిపోయిన వాళ్ళందరూ కూడా చెప్తుంది అదే, అందరం కూడా తల్లిదండ్రులకు ఇష్టపడే వాళ్ళమే. మా పుట్టుక దగ్గర నుంచి మా పెరుగుదల, మా ఎదుగుదల, మా చదువులు, మేము యవ్వనంలోకి వచ్చేంత వరకు కూడా, ఒక ఉద్యోగంలో స్థిరపడేంత వరకు కూడా తల్లిదండ్రులు చాటున బిడ్డలమే, తెలివితేటలు గల వ్యక్తులమే.
ఆడవాళ్లే కాదు అంకుల్, మా దాంట్లో బ్రదర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు చనిపోతారు కదా ఆత్మహత్యలు చేసుకొని, వాళ్ళు కూడా చెప్పమన్నారు. వాళ్ళు కూడా అట్లాగే నాన్నల దగ్గర అమ్మల దగ్గర పెరిగామని చెప్పి. మరి మేమంతా పెరుగుతున్నాం, మమ్మల్ని ఎంతో గారాబంగా చూసుకుంటున్నారు. మేము కొండ మీద కోతిని అడిగితే తెచ్చిస్తున్నారు, లేదు ఫ్లైట్ కావాలంటే ఫ్లైట్ తెస్తున్నారు, లేదు నాన్న ఇప్పటికిప్పుడు మనం హిమాలయ ఎక్కాలి అని అంటే తీసుకెళ్తున్నారు. బాగా డబ్బున్న వాళ్ళం కానీ ఏదైనా సరే మధ్యతరగతి వాళ్ళైతే వాళ్ళకి తగ్గట్టుగా. మరి ఇన్ని జరుగుతున్నాయి, తల్లిదండ్రులు మరి గారాబంగా చేస్తున్నారు, చూస్తున్నారు. పైగా వాళ్ళ కోరికల్ని బలవంతంగా మా మీద రుద్దటం కూడా చేస్తున్నారు అంకుల్. మేము 10th class కాగానే, ఇంటర్మీడియట్ కాగానే మేము బైపీసీ గ్రూప్ తీసుకుంటాం అంటే లేదు మ్యాథ్స్ గ్రూప్ తీసుకోమంటారు. లేకపోతే నేను మెడిసిన్ చదువుతానంటే లేదు ఇంజనీరింగ్ చదవాలంటారు. మా అమ్మేమో వద్దు పాలిటిక్స్ ఇది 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 చదువమ్మా నువ్వు పాలిటిక్స్లోకి వెళ్ళు, లేకపోతే పాలిటెక్నిక్లోకి వెళ్ళు అని చెప్తుంది అమ్మ. ఎవరి మాట వినాలి? మాకంటూ ఒక స్వేచ్ఛ లేదా? మాకంటూ ఒక చదువులకు ఒక వ్యక్తిగతమైనటువంటి వికాసం లేదా? మాకంటూ ఒక నిర్ణయం తీసుకుంటే హక్కు లేదా? ఎవరిది పడితే వాళ్ళు చెప్పేస్తున్నారు, చేర్పిచ్చేసేస్తున్నారు. చేరిన దగ్గర నుంచి అయిపోయింది, చేతులు దులుపుకుంటున్నారు మా అమ్మ నాన్నలు. ఈ అక్కడ మా పాటలు చూడాలి, బలవంతంగా రుద్దుతూనే ఉంటారు లెక్చరర్స్. ఫస్ట్ క్లాస్ కావాలి, ఫస్ట్ క్లాస్ కావాలి, ఫస్ట్ క్లాస్ మీ అమ్మ నాన్నలు చెప్పారని. కాలేజ్ అయిపోగానే వెంటనే ట్యూషన్స్, ట్యూషన్స్ అయిపోగానే ఇంటికి రాగానే నీరసంగా నిస్సత్తువుగా, నాన్న ఇంకా ఇంటికి వచ్చి ఉండడు, బిజినెస్ లేకపోతే ఆఫీసు ఎక్కడో, అమ్మ క్లబ్స్కి వెళ్ళటం లేకపోతే ఫ్రెండ్స్ తిరగటం ఉంటుంది. ఇంట్లో ఒంటరిగా, లేకపోతే నేను ఆ కుక్కలు, లేకపోతే గ్రాండ్ మా గ్రాండ్ ఫాదర్ ఉండేవాళ్ళు, గ్రాండ్ ఫాదర్, వాళ్ళని తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో చేర్పించేశారు. మరి కొంతమంది గ్రాండ్ మా గ్రాండ్ ఫాదర్లు చచ్చిపోయారు వయసు పెరిగి. ఇట్లాంటి బాధల్లో ఇన్నాళ్ళు కష్టంలో ఉంటే ఎప్పుడో వాళ్ళు వచ్చేటాడికి మా నిద్ర వచ్చేసేసి నిద్రపోతూ ఉంటాం. ఏమీ తినకుండానే నిద్రపోతూ ఉంటాం, ఆకలిస్తున్నా సరే. అప్పుడు నిద్రపోతున్న వాళ్ళని డిస్టర్బ్ ఎందుకు చేయటం అని చెప్పి మరి అట్లాగే బెడ్ మీద పడుకోబెట్టి అమ్మా నాన్న వాళ్ళు పడుకుంటారు, అయిపోతుంది. ఈ పెరగటం అవన్నీ జరుగుతూ ఉంటున్నాయి. మా ఇబ్బందులు, మా కోరికలు, మా అభిరుచులు మమ్మల్ని శ్రద్ధగా చేయటం, గారాబంగా పెంచుతున్నారు, మరి గారాబంగా చూస్తున్నారు, ముద్దులు ఎడుతున్నారు, మరి మురిపంగా చూస్తున్నారు. కానీ మాకు క్రమశిక్షణతో పెంచడం కానీ, మాకు కష్టాలు నేర్పించడం కానీ, కష్టాలు ఉంటాయన్నది కానీ ఏం చెప్పట్లేదు అంకుల్, మాకు నేర్పించట్లేదు. పొద్దున్నే లేగానే డ్రైవర్ కార్లో తీసుకెళ్ళిపోతాడు, మళ్ళీ సాయంత్రం ఇంటికి తీసుకొస్తాడు కార్లో.
ఇంట్లో ఏసీ రూము, ఇవన్నీ చూస్తున్నాం. కానీ మధ్యతరగతి వాళ్ళు, సగటు మనుషులు అనుభవించేటువంటి కష్టాలు ఇలా ఉంటాయి, కన్నీళ్ళు ఇలా ఉంటాయి, రామ్మ చూద్దురు అని చెప్పి ఎప్పుడైనా మా అమ్మా నాన్న తీసుకెళ్ళిపోయి ఎవరైనా సరే మరి మధ్యతరగతి వాళ్ళ ఇంటికి కానీ, మా ఫ్రెండ్స్ ఎంతోమంది ఉన్నారు middle class family, Anasuya, Sujatha, Vasantha, వీళ్ళ ఇళ్ళకి వెళ్ళటం కానీ, ఓ రోజు అన్నం తినటం కానీ, అలాగే రిక్షా తొక్కే రామయ్య కొడుకున్నాడు రాము మా దాంట్లో, వాడి దగ్గరికి వెళ్ళటం, ఏమీ చేయనివ్వరు, వాళ్ళని దూరంగా పెట్టేస్తారు. అబ్బే వాళ్ళేంటి మీ స్నేహాలు, పేదవాళ్ళతో మీకేంటి స్నేహాలు అంటున్నారు అనుకో. ఇలా దూరం చేసేసారు, మాకు వ్యత్యాసం పెంచేశారు, పేద ధనిక అనేది. సరే ఏదో అయిపోయింది, వయసు పెరిగింది. సరే మెల్లగా డిగ్రీస్ పూర్తి చేసాం, మాకు కావాల్సిన పూర్తి చేసాం. జాబ్స్లో చేరిన తర్వాత మరి కొత్తగా రెక్కలు వస్తే కనుక, మరి పక్షులు ఎలా అయితే రెక్కలు విప్పారి నూతన ప్రపంచాన్ని ఎలా చూస్తాయో, అలాగే పూలు వికసించి పరిమళాన్ని ఎలా పంచుతాయో, అలాగే మాకు కూడా ఒక యవ్వనం వచ్చిన తర్వాత, యంగ్స్టర్స్ అయిన తర్వాత మరి అందమైనటువంటి మనుషులు మగవాళ్ళని చూస్తే స్పర్శ కలుగుతుంది. అలాగే మగవాళ్ళకు కూడా, బాయ్స్కి కూడా గర్ల్స్ని చూస్తే మరి ఇన్స్పిరేషన్, స్పర్శ కలుగుతాయి. అలా మనసు విప్పి మాట్లాడుకుంటాం, ఒకసారి స్నేహం చేసుకుంటాం, స్నేహం కాస్త ప్రేమగా పరిడవిల్లుతుంది. పెళ్లి చేసుకుందాం అనే ఆలోచనకు వస్తాం. అది కూడా ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయిన తర్వాతే కాబట్టి చేసుకుందామని. మరి ప్రేమించినప్పుడు కానీ, ఫ్రెండ్షిప్ చేయడానికి కానీ కులాలు మతాలు చూసుకోం. ఏ కులమో చూసి మేము స్నేహాలు చేయలేదు, ఏ కులమో చూసి ప్రేమించలేదు, ఏ కులమో చూసి పెళ్లి చేసుకోవాలనుకోలేదు. మతం అవన్నీ స్టేటస్లు ఇవన్నీ చూసుకోలేము. మాకు కావాల్సింది ఏదో మీరందరూ ఆకర్షణ అనుకుంటారు, ఆకర్షణ కాదు, ఎఫెక్షన్. అంటే అనిపిస్తుంది ఏనాటికైనా పెళ్లి చేయాలి కదా, అమ్మా నాన్న అయినా పెళ్లి చేస్తారు, ఏదో మనమేదో సెలెక్ట్ చేసుకొని మనకి ఇష్టమైన వాళ్ళతో చేసుకుంటే ఇష్టంగా మన చూస్తారన్న అభిప్రాయంతో మేము ఉంటాం. మరి కాలేజీ డేస్ నుంచి మరి అతనితో పరిచయం, ఆమెతో నాకు పరిచయం. కాలేజ్ డేస్ తర్వాత జాబ్స్ చేసిన తర్వాత దాదాపు 10 ఏళ్ల నుంచి తెలుసు పరస్పరం మీ ఇద్దరు, మా అభిరుచులు తెలుసు. మరి అలాంటప్పుడు మా కోరికల ప్రకారం, మా అభీష్టం ప్రకారం మా ఇద్దరికి పెళ్లి చేయొచ్చు కదా. అదే ఒపీనియన్ నేను మా ఇంట్లో చెప్తే, అతను కూడా తన వాళ్ళ ఇంట్లో చెప్తే, వాళ్ళదేం కులం వాళ్ళదేం మతం యాక్సెప్ట్ చేయట్లే. చచ్చ చచ్చ నమ్మద్దే, మనం మా చుట్టాల అబ్బాయి ఉన్నాడు కదా, మీ మావయ్య కొడుకు ఉన్నాడు కదా, అలాగే మీ మేనకోడలు ఉంది కదరా అని చెప్పి అటువైపు ఇట్లా చేసేసి పెళ్ళి కాకుండా చేస్తున్నారు, డిస్టెన్స్ చేస్తున్నారు. లేదు మేము చేసుకుంటాం మేమిద్దరం, మీరు మా దృష్టిలో చచ్చిపోయినట్టే లెక్క మీరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. నిజంగా ఈ బెదిరింపులకు కాక లేచిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి మాలాంటి వాళ్ళు గత్యంతరం లేక బలహీనతతో ఇటు కుటుంబాన్ని వదులుకోలేక, అటు ప్రేమను వదులుకోలేక మానసిక ఒత్తిళ్లకు లోనైపోతున్నాం. మా మనోవేదన కానీ, మాలో వస్తున్నటువంటి మానసిక పరిపక్వత కానీ, డిప్రెషన్ని కానీ తల్లిదండ్రులు గమనించట్లే. మాలో వస్తున్నటువంటి ఆత్మహత్య సదృశ్యమైనటువంటి ఆలోచనలు, ఒకసారి ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంటాం, ఒకసారి అన్నం తినం, ఒకసారి ఏదో దిగులుగా ఉంటాం, ఏదో కోల్పోయినట్టుంటాం. ఇవన్నీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు. దాని బొందలే, దాని పిచ్చి అట్టాగే ఉంటుంది, పెళ్లి చేసేస్తే మళ్ళీ మామూలు అయిపోతుందని వాళ్ళు కేర్లెస్గా ఉంటున్నారు. నిజంగా మేము ఆలోచించుకొని అట్లా ఉండి అట్లా ఉండి అమ్మో ఇంకా అతనితో లేని జీవితం నిర్జీవం, పెళ్లి చేసుకోకపోతే ఇంకా వీళ్ళే ఉన్నో పెళ్లి చేసేస్తారు, ఎందుకు వచ్చింది ఈ జీవితం, అతనితో సుఖంగా ఉంటాం, వచ్చేవాడు ఎలాంటి వాడు, ఇవి పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేసేసి ఆత్మహత్యలు చేసేసుకుంటున్నాం. మా ఆత్మహత్యలకు ముఖ్య కారణం మా తల్లిదండ్రులే, మా పేరెంట్సే అనుకో. అది మేము అందరం చెప్పాలి అనుకుంటున్నది. మా మనస్తత్వం తెలుసుకోవట్లే. ఎదుగుతున్నటువంటి మా వయసుతో పాటు ఎదుగుతున్నటువంటి మా మనసును అర్థం చేసుకోవట్లే పేరెంట్స్. మాలో ఉన్న కోరికల్ని అమ్మ దగ్గర కూర్చోబెట్టుకొని బుజ్జగిస్తూ, ఏనాన్నా ఏంటి మనసు ఎలా ఉంది, ఎవరినైనా ప్రేమించావా, ఏంటి అసలు ఈ మధ్య అసలు అన్నం తినట్లేదు, నిద్రపోవట్లేదు, ఏంటి దిగాలుగా ఉన్నావు ఎప్పుడైనా అడిగిందే మా అమ్మ దగ్గరికి పిలిచి. తన దాన్న తను రెడీ అయిపోయి క్లబ్స్కి వెళ్ళిపోవటం, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళిపోవటం, నాన్నదాన్న నాన్న తయారై వెళ్ళిపోవటం. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు? ముసలి వాళ్ళు ఎవరు ఉండరు, తాతయ్య అమ్మమ్మలు ఉండరు. డ్రైవర్లతో చెప్పుకోమా మా బాధలు, గోడలకి చెప్పుకోమా, కుక్కలకి చెప్పుకోమా, పెంపుడు కుక్కలకి అని చెప్పి మేము బాధపడుతున్నాం అంకుల్. అలా బాధపడి బాధపడి అతను కూడా బాధపడుతున్నాడు, నేను బాధపడుతున్నాం, ఫోన్లలో మాట్లాడుకుంటున్నాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం, పారిపోదామా అంటే అమ్మ వద్దు, సాంప్రదాయబద్ధమైన కుటుంబం, గొప్ప కుటుంబం, మనం పారిపోతే కనుక మన అమ్మా నాన్న ఏమైనా చచ్చిపోతారేమో, మన అమ్మా నాన్న విషం మింగుతారేమో, మా నాన్న కూడా బెదిరించాడని ఇలా చెప్పి సముదాయిస్తున్నాం మేము చేసుకోబోయే వుడ్బీలకి. మరి ఇలా ఉన్నప్పుడు కూడా మమ్మల్ని గమనించడం, మమ్మల్ని ఒక సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళటం, ఒక మానసిక డాక్టర్ దగ్గర తీసుకు చూపించడం, ఇలా ఉంది ప్రవర్తనలో అని ఏ ఒక్కరూ అనట్లే. మా బాధల్ని ఎవరూ గ్రహించట్లే. మా దాన్ని మేము ఉద్యోగానికి వెళ్తున్నాం, మా దాన్ని మేము ఉద్యోగం చేస్తున్నాం, వస్తున్నాం, మా ప్రవర్తన మౌనంగా ఉంటున్నాం, ఇంట్లో ఏమీ తినట్లేదు, ఎవరితో ఇది ఎవ్వరూ గమనించట్లేదు మమ్మల్ని. అయ్యో ఏ పరిణామానికి దారి తీస్తుందో, అమ్మాయి ఏమైపోతుందో, అబ్బాయి ఏమైపోతాడో అన్న ఆలోచన లేకుండా పోతుంది. అంతా కూడా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా మాకు ఆ ఏడుపులో నేను మిస్ అయిపోతున్నానే నా ప్రేమికుడిని, నేను మిస్ అయిపోతున్నానే 10 సంవత్సరాల నా ప్రేమని అని చెప్పి బాధపడుతూ, ప్రాణం తీసుకోవాలని ఎవ్వరికీ ఉండదు. ప్రాణం మీద ప్రతి ఒక్కళ్ళకి తీపి ఉంటుంది అనుకోని, నిండు నూరేళ్ళు హాయిగా ఆనందంగా భర్తతో గడపాలి, పిల్లల్ని కనాలి, మా అమ్మ మా నాన్న చేతుల్లో పెట్టాలి, మా జీవితాలు నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలి, కలర్ఫుల్ లైఫ్ మాది, మేము యూత్, మాకు చాలా భవిష్యత్తు ఉంది, చాలా మంచి మంచి ఉద్యోగాలు ప్రమోషన్లతో వెళ్ళాలి, ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి. భగవంతుడు అందం ఇవ్వటం ఇవ్వకపోవటం దేవుడు ఎరుగు. ఇచ్చినా సరే ఇవ్వకపోయినా సరే ఒక యవ్వనం, ఆ తర్వాత వరుసగా దశలు ఇస్తుంటాడు, మరి ఆశలు ఇస్తుంటాడు, తెలివితేటలు ఇస్తుంటాడు, ఉద్యోగం ఇస్తాడు, లేకపోతే ఇంకేదైనా బిజినెస్ ఆలోచనలు ఇస్తాడు. మాకు ఆలోచనలు ఉంటాయి, మాకు డిగ్రీలు వస్తాయి, మాకు గోల్డ్ మెడల్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ తల్లిదండ్రులు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, తల్లిదండ్రులు మా ప్రవర్తనను అర్థం చేసుకోవట్లేదు, మా మానసిక స్థితిని అర్థం చేసుకోవట్లేదు. నేను అంతకు మునుపు ఒక సంబంధం వస్తే, నువ్వు ప్రేమించిన వాడిని నేను ఇచ్చి చెయ్యను, మన క్యాస్ట్ వాడిని నేను ఇచ్చి పెళ్లి చేస్తాను అంటే, ఓకే నాన్న, నేను ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాన్ని కాదు, నువ్వు ఎవరినైనా మన క్యాస్ట్ వాడిని తీసుకొచ్చి నువ్వు ఇస్తావు చేస్తాను అని అంటే చేసుకుంటాను కాదు, కానీ నీ కూతురు సుఖంగా ఉండదు అక్కడ. అదే నేను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటే నా జీవితం సుఖంగా ఉంటుందన్నది నా నమ్మకం. ఆలోచించుకో, నా సుఖం ముఖ్యమా, నీ కూతురు బాధలు పడటం కన్నీళ్ళు పెట్టుకోవటం ముఖ్యమా అని చెప్పి మా నాన్నని అడిగితే కూడా కొట్టి పారేశాడు ఒకరోజు, ఒకసారి ఒకనొక సమయంలో. అప్పుడు కూడా నన్ను నా బాధని, నా మనసులో ఉన్న ఆలోచనని గ్రహించలేకపోయాడు అనుకో. చేసేది లేక అర్ధంతరంగా చచ్చిపోతున్నాం మేమందరం కూడా. సో నీ Naarumanchi నోట ఓ మంచి మాట ద్వారా మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఆత్మహత్యలు అనేవి జరగకుండా ఉండాలి అంటే తల్లిదండ్రులు గారాబంగా పిల్లల్ని చూడటమే కాదు, పిల్లలకు క్రమశిక్షణ నేర్పండి, పిల్లలకు మధ్యతరగతి వాళ్ళ బాధలు ఏంటో చూపించండి, కష్టాలేంటో వాళ్ళు పడేవి చూపించండి, వాళ్ళ మనోవిష్టాలను అర్థం చేసుకోండి, వాళ్ళని చిన్న వయసులోనే మంచి మార్గంలో నడిపించండి. పబ్బుల చుట్టూ తిరుగుతున్నారా, మందు తాగుతున్నారా, రకరకాల తిరుగుళ్ళు తిరుగుతున్నారా, అవన్నీ గమనించమని చెప్పండి. దయచేసి అబ్జర్వ్ చేయమనండి పిల్లల్ని.
పిల్లలకి కౌన్సిలింగ్ చేయించాలి ముందు తల్లిదండ్రులకి. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ముఖ్యంగా కౌన్సిలింగ్ చేయించండి. ఆడపిల్లల పట్ల ఎలా ఎంత శ్రద్ధ వహించాలో, యవ్వనం వస్తున్న కొద్దీ వాళ్ళ పట్ల ఎంత జాగ్రత్త వహించాలో అవన్నీ చేయండి. చిన్నప్పటి నుంచే కనుక ఒక అభిరుచులు పెంచుతూ ఉంటే మాలో నాన్న అమ్మ చెప్పినట్టుగానే మేము పెళ్ళిళ్ళు చేసుకుంటాం. అంతే తప్ప యథేచ్ఛగా మమ్మల్ని వదిలేసేసిన తర్వాత ఆ యథేచ్ఛలో మేము రకరకాల వాళ్ళని ప్రేమించిన తర్వాత అప్పుడు నో అంటే ఊరుకుంటామా? మొక్కై వంగనిది మానై అయితే వంగుతుందా చెప్పండి? చిన్న విషయం, చిన్న మొక్కగా ఉంటే వంగచ్చు, అది పెద్ద వటవృక్షంలాగా రావి చెట్టులాగా తయారైతే దాన్ని వంచగలమా? అలాగే మాలో అభిప్రాయాలు, మాలో ఆలోచనలు అవన్నీ పెద్దవైపోయి మూడుబారిపోయిన తర్వాత నువ్వు వంచమన్నా వంచవు, మా దారిన మేము వెళ్ళిపోతూ ఉంటాం. ఇదిగో ఇలాంటి ఆత్మహత్యలు జరుగుతూ ఉంటాయి అంకుల్. దయచేసి మా అందరి తరఫున, ఆత్మహత్యలు చేసుకున్న వారందరి తరఫున మా ఆత్మ నివేదన ఇదే. దయచేసి Naarumanchi నోట ఓ మంచి మాటలు చెప్పి, ఇంకా చాలామంది నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా అన్నలు, నా తమ్ముళ్ళు ఉన్నారు. చదువుకుంటున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకున్న వాళ్ళు, వాళ్ళు ప్రేమించిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని తల్లిదండ్రులు ముందే గ్రహించి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోకుండా వాళ్ళకు సుఖవంతమైన జీవితాన్ని ప్రసాదించి నిండు నూరేళ్ళు ఆనందంగా ఉండేటట్టు, అమ్మా నాన్న కూడా ఆనందంగా ఉండేటట్టుగా చూసుకునేటట్టు బాధ్యత నీదే అంకుల్. Naarumanchi నోట ఓ మంచి మాటలు ఈ విషయం సందేశం మా అందరి ఆత్మహత్యలు చేసుకున్న వారి సందేశంగా చెప్పించండి అని చెప్పి మాయమైపోయిందండి ఆ సూక్ష్మ రూపం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.